హాయ్.
ఇంకా స్టార్ట్ అవ్వలే.
30 సెకండ్లు.
హాయ్ ఆల్, అందరికీ గుడ్ మార్నింగ్. నాకు తెలిసి అందరికీ వీకెండ్ కొంచెం లేట్గానే స్టార్ట్ అయి ఉంటుంది కాబట్టి మేము కూడా ఈసారి వీకెండ్ కొంచెం లేట్గానే స్టార్ట్ చేసాము. మనం నిన్న లైవ్ చేసాం కదా లాస్ట్ టిక్కా, అది మనం కొంచెమే రికార్డ్ అయింది, ఇంకొంచెం రికార్డ్ అవ్వలేదు. సో ఇవాళ అలా కాకుండా మనం కంప్లీట్గా రికార్డ్ అయ్యేలా చూసుకుందాం. ఇవాళ మనకి ఇప్పుడు ఏం సీజన్ సంహిత?
Summer season.
Summer అంటే మనకు గుర్తొచ్చేది ఏంటి?
మామిడి పళ్ళు.
మామిడి పళ్ళు, మ్యాంగోస్. మ్యాంగోస్ ఇంకా ఆవకాయ ఎక్కువ గుర్తుంటుంది కదా. మనం ఏం చేద్దామంటే మనకి తెలిసిన డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఆవకాయలు మనం లైవ్లో చేసి చూపిద్దామని నేను అనుకుంటున్నా. సో నీకు తినడం ఒకటే తెలుసు, నీకు రెసిపీస్ తెలియదు కదా. అందుకు మనం అందరికీ తెలిసేలాగా చాలా సింపుల్గా లైవ్లోనే మేము చేసి చూపించబోతున్నాము. మనం రేపటి నుంచి స్టార్ట్ చేద్దాం ఆవకాయ ఏమైనా చేయాలనుకుంటే. ఇవాళ మాత్రం సింపుల్గా పిల్లలందరూ ఇష్టంగా తినే మెంతి ముక్కలు అయితే మనం చేసుకోబోతున్నాం సంహిత. అది మనకి కర్డ్ రైస్లో చాలా బాగుంటుంది, చాలా తీయగా ఉంటుంది, చిన్నపిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. చాలా సింపుల్, ఆవకాయ అంత పెద్ద ప్రాసెస్ కాదు, దానికి ప్రీ ప్రిపరేషన్స్ అవి కూడా ఏం అవసరం లేదు, చిన్నపిల్లలు కూడా చేసేయగలంత సింపుల్. అన్నిట్లోకి బాగుంటుంది. పప్పన్నంలోకి కొంచెం తితిగా ఇష్టపడే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి ఖచ్చితంగా నచ్చుతుంది. మెంతి పొడే యూజ్ చేస్తాం ఇందులో, మనం ఆవు పొడి యూజ్ చేయటం, ఆవు పొడి వేడి చేస్తుంది అలా అనుకున్న వాళ్ళకి సో మంచిగా యూజ్ అవుతుంది. నిన్న మనం మాట్లాడుకోవాలనుకున్న టాపిక్ ఏంటంటే అసలు మనం టీవీ చూస్తూ తినకూడదు అలా అనుకున్నాం కదా, అలా ఎందుకు తినకూడదు అన్నది ఇవాళ వాళ్ళతో షేర్ చేసుకున్నాము. దానికన్నా ముందు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటి అవి కూడా చూద్దాము. ఫస్ట్ లైవ్ చూస్తున్న వాళ్ళందరికీ పెద్ద హాయ్ అండి. చూస్తున్న వాళ్ళంతా మాకు సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సో నువ్వు కూడా చెప్పు వాళ్ళందరికీ హాయ్.
హాయ్.
ఫస్ట్ టైం చేస్తున్నాను, నాకు పెద్దగా తెలీదు, జస్ట్ ఫర్ ఫన్గానే చేస్తున్నాను నేను. సమ్మర్ హాలిడేస్ కాబట్టి ఇంట్లో పిల్లలు అల్లరి చేయకుండా ఉండాలి అంటే కుకింగ్ అనేది ఒక బెస్ట్ మెథడ్ అని నా ఫీలింగ్. వాళ్ళకి ఫుడ్ నేను ప్రతి ఇందాక 2-3 లైవ్స్లో చేశాను కదా, కుకింగ్ చేస్తున్నప్పుడు పిల్లలు పక్కన ఉంటే ఆ ఫుడ్తో ఉన్న ఇంటరాక్షన్ పెరుగుతూ ఉంటుంది, ఆ న్యూట్రిషనల్ వాల్యూస్ కూడా వాళ్ళకి తెలుస్తూ ఉంటాయి. మేం చేసాము అన్న ఇదితో వాళ్ళు తింటూ ఉంటారు అన్నది నా ఫీలింగ్. సో ఇంకా లేట్ చేయకుండా మెంతి ముక్కలు అయితే మనం చేసేసుకుందాం. చాలా చాలా సింపుల్, వితిన్ 2-3 మినిట్స్లో రెడీ అయిపోతుంది. ప్లస్ మీరు ఇన్స్టెంట్గా కూడా తినేయచ్చు. రేపు మనం కొబ్బరి ఆవకాయ కానీ, పల్లి ఆవకాయ కానీ, ఇలా మనకి చాలా రకాలైన ఆవకాయ ఉంటాయి. గుత్తి ఆవకాయ అని, మిరియాల ఆవకాయ అని, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ఆవకాయలు ఉంటాయి. మనం స్పెషల్గా నేను మా అమ్మ దగ్గర నేర్చుకుంది మనకి ఎండు ఆవకాయ వైజాగ్‌లో ఎక్కువ చేస్తూ ఉంటారు. అది చేయడం మనకి లైవ్‌లో కుదరదు కాబట్టి ఆ వీడియో లింక్ ఉంటే కింద ఇచ్చేద్దాము. ఇన్‌స్టంట్‌గా చేసుకునే అల్లం వెల్లుల్లి ఆవకాయ కానీ, అల్లం ఆవకాయ కానీ, వెల్లుల్లి ఆవకాయలు డిఫరెంట్ డిఫరెంట్‌గా చేస్తూ ఉంటారు. నెక్స్ట్ మాగాయి ఇలాంటివన్నీ చేసి చూపించడానికి అయితే ట్రై చేస్తాము. రేపు కొబ్బరి ఆవకాయతో మేము ముందుకు రాబోతున్నాము. ఎండు కొబ్బరితో చేస్తారు. సో ఇంగ్రీడియంట్స్ అవన్నీ మీరు రెడీగా ఉంచుకోండి. నేను ఇంగ్రీడియంట్స్ ముందే షేర్ చేయడానికి ట్రై చేస్తాను. లేదు అంటే నేను లైవ్కి వచ్చే ముందు మీకు జస్ట్ ఒకసారి షెడ్యూల్ చేసి పెడతాను, ఏ టైంకి వస్తాను ఏంటి అనేది. మీరు ఇంగ్రీడియంట్స్తో రెడీగా ఉండండి, మేము రెసిపీతో రెడీగా ఉంటాము. ఇద్దరం కలిసి మనము ఒకటే దగ్గర ఉన్నట్టు ఫ్యామిలీలా ఎంజాయ్ చేస్తూ చేసుకోవచ్చు అని నా ఫీలింగ్. సో ఇంకా లేట్ చేయకుండా మనం అయితే రెసిపీ చేసేసుకుందాం. లైవ్ చూస్తున్న వాళ్ళందరికీ thank you మా ఇద్దరిని ఇలా సపోర్ట్ చేస్తున్నందుకు. చాలా రోజులు గ్యాప్ వచ్చింది మా అమ్మమ్మ గారు ఎక్స్పైర్ అవ్వడం వల్ల. సరే కొంచెం మాకు డీవియేషన్ ఉంటుందని నేను మళ్ళీ స్టార్ట్ చేశాను అంతే. ఇంకా ఎక్కువ సుత్తి లేకుండా ముందైతే మనం రెసిపీ చేసేసుకున్నాం. సో దీనికి తోతాపురి మ్యాంగోస్ యూస్ చేసాము. నార్మల్ మ్యాంగోస్ కూడా యూస్ చేసుకోవచ్చు. ఇది కొంచెం ఎక్కువ తీయగా ఉంటుంది సంహిత. సో కారం అస్సలు ఉండదు. నీలాంటి పిల్లలు కారం తినరు కదా, సో అలాంటి వాళ్ళకి ఈ తోతాపురి మనకి తీతీగా పుల్ల పుల్లగా ఉంటుంది. సో ఇది యూస్ అవుతుంది. ఇది లేదు అనుకుంటే మీరు నార్మల్ మ్యాంగోస్ కూడా యూస్ చేసుకోవచ్చు. నేను ఒక mango ని ఇలాగ ఫైన్గా చాప్ చేసి పెట్టుకున్నాను. తొక్కు ఇది కూడా తీయగానే ఉంటుంది, ఎక్కువ దలసరిగా ఉండదు కాబట్టి తొక్కుతో యూస్ చేసేసుకున్నాము. నార్మల్ మ్యాంగోస్ యూస్ చేస్తే మాత్రం తొక్కు తీసేసుకోవడం బెటర్. ఒక mango ని ఇలా ఫైన్గా చాప్ చేసేసుకున్నాము. ఇప్పుడు ఇందులో సాల్ట్ వేసుకోవాలి సంహిత. దీనికి మనము ఒక చెంచా, ఎందుకంటే ఒకటే mango తీసుకున్నాం కాబట్టి ఒక చెంచా సరిపోతుంది. మనం ఎక్కువ క్వాంటిటీస్లో చేసుకున్న రెసిపీస్కి మనం కరెక్ట్గా క్వాంటిటీస్ అవి చెప్తాం. కారం కూడా ఒక చెంచా వేసుకుంటున్నాము. ఇది ఎక్కువ రోజులు నిల్వ ఉండదండి, ఒక 1 to 2 days ఉంటుంది అంతే. ఎందుకంటే ఎంత ఇన్స్టెంట్గా తయారు చేసుకున్నామో అంత ఇన్స్టెంట్గా కూడా పాడయ్యే ఛాన్స్ ఉంటుంది. చిటికెడు పసుపు. పసుపు చాలా మంచిది తెలుసా, ఎక్కడైనా దెబ్బ తగిలినా అలాగున్నా మనకి పసుపు రాస్తూ ఉంటారు, ఇన్ఫెక్షన్ రాకుండా చేస్తుంది. ఇప్పుడు ఇందులో బెల్లం, ఆల్రెడీ మనకి తోతాపురి తీయగానే ఉంటుంది. సో బెల్లం చూసుకొని యూస్ చేయాలి. ఇది కూడా ఒక 1.5 చెంచా వేసుకున్నాను. దీన్ని బాగా మిక్స్ చేసేసుకోవాలి. మీకు విషయం తెలుసా, ఇప్పుడు ఉప్పు వేసాం కదా, ఉప్పు వేయగానే ఇందులోంచి వాటర్ రిలీజ్ అవుతుంది. సో రిలీజ్ అవి మనకి తేమ వస్తుంది అనమాట. అయిపోయింది ఇక పచ్చడి. ఇప్పుడు ఇది మనం పెరుగన్నంలో తింటే ఆసమ్ ఉంటుంది తెలుసా. ఇది ఒక 2 minutes మనకి మిక్స్ చేసేసుకున్నాం కదా, రెస్ట్ అవుతుంది. 2 minutes rest అవుతే మనకి పర్ఫెక్ట్గా అయిపోతుంది. దీనికి మనం పోపు పెట్టుకుంటే ఆసమ్ ఉంటుంది.
సో మీరంతా సమ్మర్ హాలిడేస్ ఎలా ఎంజాయ్ చేస్తున్నారు ఏంటి? ఎండలు అయితే చాలా ఎక్కువ ఉన్నాయి కదా, నాకు తెలిసి అందరూ ఆవకాయ బిజీలో ఉండుంటారు కదా. మేము కూడా రీసెంట్గానే ఒక పెద్ద ఆవకాయ అయితే పెట్టేసుకున్నాము. ఇలా చిన్న చిన్న డిఫరెంట్ ఆవకాయలు ఉంటాయి కదా, అవన్నీ మీతో చేసి చూపించాలని, మీతో కలిసి చెయ్యాలన్న ఉద్దేశంతో అవైతే పక్కన ఉంచేసాము. ఇప్పుడు ఇందాక నుంచి చెప్తున్నట్టు రేపైతే మేము కొబ్బరి ఆవకాయ చేయబోతున్నాం. దానికి ఎండు కొబ్బరి ఇంపార్టెంట్. నెక్స్ట్ ఆవకాయకి దొరికే మామిడికాయలు ఇంపార్టెంట్ అండి. చిన్న రసాలు యూస్ చేస్తూ ఉంటారు, గులాబీ అని అవి యూస్ చేస్తూ ఉంటారు. నాకు తెలిసినంత వరకు pickle మ్యాంగోస్ అని బయట దొరుకుతున్నాయి కదా, సో సింపుల్గా మేము అవి కొన్ని రెడీగా ఉంచుకున్నాము. సో మ్యాంగోస్ ఇంకా ఎండు కొబ్బరి పొడి చాలా ఇంపార్టెంట్, కారము, ఉప్పు, పసుపు, నూనె, పల్లి నూనె మనకి నిలవ ఉన్న దాని ప్రకారం పల్లి నూనె కూడా ఇంపార్టెంట్. యాక్టివ్ శ్రీదేవి గారు హాయ్ అండి, మీరు నా బెస్ట్ ఫ్రెండ్, మీరు నా లైవ్ చూస్తున్నారంటే చాలా హ్యాపీగా ఉంది. ఏమైనా తప్పులు ఉంటే మాత్రం అందరూ క్షమించండి, మాకు అసలు ఏమీ తెలీదు, ఫస్ట్ టైం చేస్తున్నాను. నెక్స్ట్ కార్తిక్ రెడ్డి గారు హైదరాబాద్ నుంచి అండి, అతనికి కూడా పెద్ద హాయ్. ఇద్దరికి హాయ్ చెప్పు.
హాయ్.
ఇది బాగా కలిపేసుకున్నాం. సో చూసారు కదా, మనకి వెంటనే ఇందులో ఉన్న ఊట అయితే వచ్చేసింది. మీరు ఎటువంటి ఆవకాయలు చేసుకుంటారో అది కూడా మాతో లైవ్లో షేర్ చేసుకోండి. సో మేము కూడా అవి చేయడానికి ట్రై చేస్తాము. నాకు డిఫరెంట్ డిఫరెంట్ క్యూజిన్స్ అన్న డిఫరెంట్ డిఫరెంట్ వంటలు తయారు చేయడం చాలా ఇష్టము. ఎంఎస్సీ క్లినికల్ న్యూట్రిషన్ చేస్తున్నాను. So nutrition plus healthy plus ట్రెండీగా ఉన్నవి అన్నీ మిక్స్ చేసి చేయాలన్నది నా కాన్సెప్ట్. సో మీరేమేమి చేసుకున్నారు, అసలు వీకెండ్ ఎలా ఎంజాయ్ చేస్తున్నారో కూడా మాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. ఇదైతే ఇప్పుడు మనం దీనికి పోపు పెట్టేసుకుందాం. సో చిన్న ప్యాన్ తీసుకున్నాను. ఆయిల్ కూడా ఎక్కువ పట్టదండి దీనికి, ఇన్స్టెంట్గా చేసుకుంటున్నాం కాబట్టి 1.5 చెంచా నుండి 2 చెంచాలు చాలు. ఆవకాయకి పట్టేంత నూనె అయితే పట్టదు. సో నేను చాలా అబ్జర్వ్ చేసింది ఏంటంటే, పిల్లలు ఫుడ్ తినాలంటే ఖచ్చితంగా కార్టూన్స్ కానీ ఇలా చూస్తూ ఉంటారు. కార్టూన్స్ అని అవేవో సాంగ్స్ అలా ఇలా చూస్తూ ఉంటారు. మా అమ్మమ్మ గారు చెప్పిన దాని ప్రకారం ఏంటంటే, ఫుడ్ తినేటప్పుడు మన దృష్టి అంతా ఫుడ్ మీద ఉండాలి, అప్పుడే ఒంటికి పడుతుందని అమ్మమ్మ గారు చెప్తూ ఉండేవారు. అది నిజమే అనిపిస్తుంది నాకు. ఎందుకంటే మన కాన్సన్ట్రేషన్ అంతా టీవీ మీద పెడితే అసలు ఎంత తింటున్నాం, ఏం తింటున్నాము, ఏంటి అన్నది కూడా పట్టించుకోకుండా కొంతమంది తింటూ ఉంటారు. అది హెల్త్కి అంత మంచిది కాదు. ఏమంటావు సంహిత, నువ్వు కార్టూన్స్ చూడడం రైటా రాంగా చెప్పు?
రాంగ్.
రాంగ్. కార్టూన్స్ చూడు, నువ్వు చూస్తావా? సో తిను కూడా కార్టూన్స్ చూస్తుంది. ఐస్కి కూడా చాలా ప్రాబ్లం అండి అది. కంటిన్యూస్గా మనం అదే స్క్రీన్ చూస్తూ ఉంటే ఐస్‌కి కూడా చాలా ప్రాబ్లము. నెక్స్ట్ ADHD అన్న ప్రాబ్లమ్స్ వస్తుంటాయి. ఆటిజం ఇలా different different psychological behaviour changes కూడా వస్తూ ఉంటాయి పిల్లల్లో. అది కొంచెం నేను సంహితలో అబ్జర్వ్ చేశాను. సో, అందుకే నేను షేర్ చేస్తున్నాననమాట. మాక్సిమం కార్టూన్స్ అవి చూడకుండా వీలైనంత వరకు స్టోరీస్ వినడం కానీ, ఇంట్లో పెద్దలు ఎవరైనా ఉంటే స్టోరీస్ చెప్పడం కానీ, అలాంటివి వింటే వాళ్ళకి మంచి మోరల్ వాల్యూస్ తెలుస్తాయి. మనం ఏదైనా చెప్తే అంత ఈజీగా తెలీదు అందరికీ. ఏదైనా స్టోరీ వైస్ కానీ అలా చెప్తేనే పిల్లలు ఎక్కువ ఇష్టంగా, ఇంట్రెస్టింగ్‌గా వింటూ ఉంటారు, చేస్తూ ఉంటారన్నది నా ఫీలింగ్. సో, ఇక్కడ ఆయిల్ అయితే హీట్ అయిపోయింది. ఇందులో కొంచెం ఆవాలు, జీలకర్ర వేస్తే కొంచెం మెంతులు కూడా వేసుకోవచ్చు. ఇందులో మనం మెయిన్ ఇంగ్రీడియంట్ ఒకటి మర్చిపోయాం. మెంతి ముక్కలు అంటే మెంతి పొడి వేయాలిగా. సో, మెంతి పొడి వేద్దాం. ఒక నిమిషం ఆగు. సారీ అండి, నేను మీతో మాట్లాడుతూ మర్చిపోయాను యాక్చువల్లీ. ఇందులో మనం మెంతి పొడి కూడా వేసుకోవాలి. ఇది మెంతులు మనం వేయించేసుకుని లో ఫ్లేమ్ మీద మెంతులు, ఆవాలు ఈక్వల్‌గా వేయించేసుకుని పౌడర్ చేసి పెట్టుకోవచ్చు. ఇది అన్ని రెసిపీస్‌లోకి వాడుకోవచ్చు. పులిహారలోకి వాటిలో కూడా వాడిన చాలా టేస్టీగా ఉంటుంది. వాసన కూడా చాలా బాగుంటుందండి. మెంతి పొడి ఇష్టమైన వాళ్ళైతే అసలు ఖచ్చితంగా ఈ రెసిపీని మీరు ట్రై చేయండి. ఇన్స్టెంట్‌గా అయిపోతుంది. వాసన ఇప్పుడు ఎలా ఉంది?
చాలా బాగుంది.
ఎస్. ఇప్పుడు మనం దీనికి పోపు పెట్టేసుకుందాం. కొన్ని ఆవాలు, 2 గింజలు మెంతులు. అంతే అండి. ఫ్లేమ్ ఆఫ్ చేసేసుకుందాం. ఎండుమిర్చి అవన్నీ వేసుకోవాలనుకుంటే వేసుకోవచ్చు, పెద్ద అవసరం లేదు. ఇది ఇందులో వేసేసుకుందాం. రెడీ అయిపోయిందండి మన మెంతి ముక్కలు. చూసారా ఎంత సింపుల్గా రెడీ అయిపోయిందో. జస్ట్ మనకి ఇంట్లో ఉన్న 2-3 ఇంగ్రీడియంట్సే. మామిడికాయ ముక్కలు, ఉప్పు, కారం, పసుపు, బెల్లం అన్నీ ఇంట్లో ఉన్నవే. మెంతిపొడి ఒకటి ఒకవేళ లేదంటే తయారు చేసుకోవాలి. నీకు ఇప్పుడే నోట్లో నీళ్ళు వచ్చేస్తున్నాయా ఏంటి? సో, పెరుగన్నంలోకి చాలా బాగుంటుందండి. ఇది కూడా ఊరిపోయింది. ఎందుకంటే మనం వేడి వేడి నూనె వేస్తాం కదా, వెంటనే ఊరిపోతుంది కూడా. నెక్స్ట్ ఇది చాలా హెల్దీ అండ్ టేస్టీ కూడా. నాకు తెలిసి అందరికీ తెలిసే ఉంటుంది. మామిడికాయ చాలా హెల్దీ. విటమిన్ సి అధికంగా ఉంటుంది, ఏ అధికంగా ఉంటుంది. హెల్త్కి హెల్త్, టేస్ట్కి టేస్ట్. ఉప్పు అంటారా? ఉప్పు మనం తగ్గించుకోవాలంటే తగ్గించుకోవచ్చండి. నిలవ పచ్చళ్ళు అన్హెల్దీ అంటూ ఉంటారు. అదే పనిగా తింటూ ఉంటే మాత్రం ఏదైనా అన్హెల్దీయే అండి. అదే పనిగా అన్నీ మనం హెల్దీ హెల్దీ అనుకుని ఎక్కువ ఎక్కువ క్వాంటిటీస్లో తీసుకున్నాం అనుకోండి, ఖచ్చితంగా అది అన్హెల్దీగానే మారుతుంది. ఏదైనా విత్ ఇన్ లిమిట్స్ పర్ఫెక్ట్గా ఉంటుంది. ఏదైనా సరే మనం లిమిట్లో తీసుకోవాలి. లిమిట్లో ఉంటే ఏదైనా పర్ఫెక్ట్గా మంచిగానే ఉంటుంది. ఏదైనా వాళ్ళకి చెప్పు, నువ్వు హాలిడేస్లో ఏం చేస్తావు ఏంటి?
నేను హాలిడేస్లో రాసుకుంటా, చదువుకుంటా.
చాలామంది పిల్లలు హాలిడేస్‌లో చదువేంటి అలా ఇలా అంటూ ఉంటారండి. ఒక్క చిన్నది నాకు తెలిసి ఎవరికీ నచ్చదు ఇది. ఎందుకంటే ఎవరైనా ఎంజాయ్ చేయాలని అనుకుంటారు. కానీ హాలిడేస్‌లో చదువుకుంటే మన స్కూల్ స్టార్ట్ అయ్యే టైంకి మనం అందరికన్నా ముందుండొచ్చు. ఈజీగా గ్రాస్పింగ్ కెపాసిటీ కూడా ఉంటుంది. రైటింగ్ అలాంటిది ప్రాక్టీస్ చేసినా మన రైటింగ్‌లో ఫాస్ట్‌నెస్ పెరుగుతూ ఉంటుంది. మనము ఒక్కసారి 10 సార్లు చదివింది, ఒకసారి రాసింది ఈక్వల్‌గా ఉంటుంది. సో, ఎక్కువ చదువుతూ ఒక్కసారి రాస్తే కనుక పర్ఫెక్ట్‌గా మనం ఒక్కసారి చదివేస్తే ఏదైనా వచ్చేస్తుంది. నేనైతే అదే ఫాలో అవుతాను. సో, నా సీక్రెట్ మీతో షేర్ చేస్తున్నాను. యాక్చువల్లీ నేను ఎక్కువ సేపు చదవను, ఎక్కువసేపు రాయను కూడా. నేను జస్ట్ 1 అవర్ చదువుతాను. చదివింది పిన్ డ్రాప్ సైలెన్స్‌లో చదువుతాను. ప్లస్ చదివింది ప్రతి ఒక్కటి నేను నోట్ డౌన్ చేసుకుంటాను. బులెటిన్స్‌లో నోట్ డౌన్ చేసేసుకుంటాను. దాన్ని నేను ఒక్కసారి ప్రిపేర్ అవుతాననమాట. నెక్స్ట్ ఎప్పుడైనా ఖాళీగా ఉన్నప్పుడు రాసుకున్న బులెటిన్ పాయింట్స్ ఉంటాయి కదా! మైండ్‌లో ఒక్కసారి రివైజ్ చేసుకుంటాను అంతే. అలాగా మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. పర్ఫెక్ట్‌గా వర్కౌట్ అవుతుందన్నది నా ఉద్దేశం. సో, నేను చెప్పిన మెథడ్ నువ్వు ట్రై చేస్తావా సంహిత? ఓకే. ఇదే అండి మన మెంతి ముక్కలైతే రెడీ అయిపోయాయి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. దీని టేస్ట్ మరి వాళ్ళకెలా తెలుస్తుందో ఒక టేస్ట్ చూసి చెప్తావా ఒక ముక్క? చెప్పు వాళ్ళకెలా ఉందో.
చాలా బాగుంది.
సో, పిల్లలైతే ఇష్టంగా తింటారు. తీయ తీయగా ఉంటుంది కాబట్టి వాళ్ళ చేత మీరు చేయించండి. ఖచ్చితంగా వాళ్ళు తింటారు. హెల్త్‌కి మంచిది. టేస్ట్ కూడా చాలా బావుంటది. మేము ఇంకో లైవ్ వీడియోతో మీ ముందుకొస్తాం. ఇవాల్టికైతే ఈ లైవ్ వీడియో అయిపోయింది. ఒకవేళ మనకేమైనా టైం ఉంటే ఏదైనా కొత్త ఐడియా వస్తే మనం ఈవినింగ్ మళ్ళీ చేద్దాం. ఓకేనా? ఇంకో లైవ్. రేపు మాత్రం మేము కొబ్బరి ఆవకైతే మేము ముందుకు రాబోతున్నాము. సో, అందరూ రెడీగా ఉండండి. లైవ్ చూడండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Bye bye. And live చూసిన వాళ్ళందరికీ కూడా ఒకసారి thank you very much. Bye bye.